మిత్రులారా, టెట్ పరీక్షలు యథావిధిగా ఉండడానికి అవకాశం ఉంది. చాలామంది గ్రామపంచాయతీ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి కొద్దిగా పోస్ట్పోన్ కావచ్చేమో సార్ అని కొద్దిగా డైలమలో ఉన్నారు. అయితే హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు పేపర్లు కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. జనవరి పద్నాలుగో తారీఖున గ్రామపంచాయతీ ఎలక్షన్ యొక్క నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఫిబ్రవరిలో మనకు దానికి సంబంధించినటువంటి గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి సర్పంచ్ ఎలక్షన్లు ఉండడానికి అవకాశం అయితే ఉంది. ఎందుకు చెప్తున్నానంటే కులగణనకు సంబంధించినటువంటి డిసెంబర్ పదికి దానికి సంబంధించినటువంటి ఏవైతే మనము ప్రభుత్వం చేపట్టినటువంటి కులగణన ఉంటుందో దాని యొక్క ఫలితాలు అనేటువంటిది, అంటే దానికి సంబంధించినటువంటి లాస్ట్ అనేటువంటిది డిసెంబర్ పదో తారీఖు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. అప్పుడు అందులో ఎస్సీ వాళ్ళు ఎంత, బీసీ ఎంత, అదేవిధంగా ఎస్టీ ఎంత, ఓసీ ఎంత, కాబట్టి ఈ రకంగా అదేవిధంగా మహిళలు, అదేవిధంగా మేల్ ఎంత, ఫీమేల్ ఎంత అనేటువంటిది వస్తుంది. దీని తర్వాత కులగణన దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం వచ్చిన తర్వాత రిజర్వేషన్లు ఖరారు చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి అప్పటిదాకా అయితే డిసెంబర్ పది వరకు మనకు ఎలాంటి నోటిఫికేషన్ రాకపోవచ్చు అనేటువంటిది ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం ప్రకారం. అంటే ఇది జనవరిలో రావచ్చు. జనవరిలో వస్తే మనకి ఎలాంటి ప్రాబ్లం లేదండి టెట్ ఎగ్జామ్కి. ఎందుకు చెప్తున్నానంటే టెట్ ఎగ్జామ్ మనకు జనవరి ఒకటో తారీఖు నుంచి జనవరి ఇరవై తారీఖు వరకు ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి జనవరి ఒకటి నుంచి ఇరవై వరకు మనకు సర్పంచ్ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చినా దానికి సంబంధించినటువంటి ఎలాంటి డిస్టర్బెన్స్ అనేటువంటిది మనకు ఉండదు. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ఫిబ్లోనే కంపల్సరీగా మనకు సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నట్టు పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. ఇప్పుడున్నటువంటి సమాచారం ప్రకారం అయితే ఫిబ్రవరిలోనే మనకు ఎలక్షన్లు జరగడానికి అవకాశం అయితే ఉంది. ఎందుకు చెప్తున్నానంటే మన మదిలో తప్పకుండా పోస్ట్ పోన్ అనేటువంటిది ఆలోచన వచ్చిందనుకోండి, పోస్ట్ పోన్ అనేటువంటి ఆలోచన వస్తే తప్పకుండా జాబ్ కూడా పోస్ట్ పోన్ అవుతుంది. జాగ్రత్త పడండి. ఎందుకంటే ఇప్పటికే ప్రిపరేషన్లో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. బీ సీరియస్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రెగ్యులర్గా నేనైతే మీకు ఇక్కడ న్యూస్కు సంబంధించినటువంటి వీడియోస్ అందిస్తున్నాను, టెక్స్ట్ బుక్కు సంబంధించినటువంటి ఇంగ్లీష్ గ్రామర్ వీడియోస్ అందిస్తున్నాను, జనరల్ గ్రామర్ అనేటువంటిది కూడా అందిస్తున్నాను, అదే రకంగా ప్రీవియస్ పేపర్లు కూడా ఇస్తున్నాను. కాబట్టి ఇవన్నీ కూడా మన సబ్స్క్రైబర్స్ తప్పకుండా అందించాలని బలమైన సంకల్పంతో మీకు అందించడం అనేటువంటిది జరుగుతుంది. నా వైపు నుంచి యాజ్ ఏ సబ్స్క్రైబర్ చేసుకున్నందుకు తప్పకుండా అంతో ఇంతో నీకు ఈ ఛానల్ ద్వారా నీకు ఒక ప్రోత్సాహాన్ని ఇవ్వడానికి, ఇంగ్లీష్లో అధిక మార్కులు సాధించడానికి తప్పకుండా Sreenu English Club YouTube channel నీకు తోడుగా ఉంటుందని, అదే రకంగా ఎప్పటికప్పుడైతే మీకు ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. నేను ముందే చెప్పాను, టెట్ ఎగ్జామ్లో ఎలాంటి మార్పు లేదు, నో చేంజ్. కాబట్టి నువ్వు చేంజ్ చేసుకోకు ప్రిపరేషన్కు. ఒకవేళ నువ్వు చేంజ్ చేసుకున్నావు అనుకో, నువ్వు ఎక్స్చేంజ్ అవుతావు, అంటే నీ పోస్ట్ ఎక్స్చేంజ్ అవుతుంది, నీకు రావాల్సినటువంటి డిఎస్సిలో జాబ్ అనేటువంటిది వేరేకి వెళ్ళిపోవడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము టెట్ ఎగ్జామ్ యథావిధిగా ఉంటుంది, డిఎస్సి నోటిఫికేషన్ కూడా వస్తుంది. దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే మనకు ఏప్రిల్లో ఉంటుంది అనేటువంటిది క్లియర్ కట్గా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఆ రకంగా మీ యొక్క ప్రిపరేషన్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు మీకైతే అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే లైక్ చేయండి, వీలైతే మన ఛానల్లో తప్పకుండా రోజు చేసేటువంటి వీడియోస్ చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching, all the best, bye, see you.